హలో ఆయుర్వేద, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, M D Panchakarma, Ayurvedic general physician, Khammam. ఈరోజు మనం rheumatoid arthritis గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ rheumatoid arthritis అనేది ఎలా వస్తుంది, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ని మనం ఎలా నిర్ధారించవచ్చు, ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి, అదేవిధంగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ మనం మూలం నుంచి ఎలా తీసివేయవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ rheumatoid arthritis అనేది ఒక దీర్ఘకాలికమైన ఆటోఇమ్యూన్ డిజార్డర్. దీనిని మనం సాధారణంగా కీళ్ళవాతం అంటుంటాము. అదే ఆయుర్వేదంలో అయితే కనుక దీనిని ఆమవాతం అంటాం. ఇది ముఖ్యంగా ముప్పై నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళల్లో మనం ఎక్కువగా చూస్తుంటాము. సాధారణంగా మన ఇమ్యూనిటీ ఏదైతే ఉంటుందో అది హానికర వైరస్ నుంచి కానీ బ్యాక్టీరియా నుంచి కానీ మన వాటిని వాటి మీద ఫైట్ చేసి మన శరీరాన్ని కాపాడుతుంది. ఇది నార్మల్గా జరిగే ప్రక్రియ. కానీ ఈ rheumatoid arthritis ఉన్న పేషెంట్లో ఏమవుతుందంటే మన ఇమ్యూనిటీ మన శరీరాన్నే శత్రుగా భావించి కీళ్ళ పైన ఉన్న పొరను ఎఫెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఫలితంగా ఈ rheumatoid arthritis అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ rheumatoid arthritis రావడానికి గల కారణాలు మన ఆయుర్వేద పరంగా చూసుకున్నట్లయితే ఇది జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర ఆటో ఇమ్యూన్ కండిషన్, థైరాయిడ్ కానీ డయాబెటీస్ ఉన్న వారిలో కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే పాలు, పెరుగు, తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే మినుములు మరియు మినుము సంబంధిత పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే ఫ్లోర్ ప్రొడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే దుంపలు ఎక్కువగా తీసుకుంటారు అంటే ఆలుగడ్డ కానీ ఈ బీట్రూట్ లాంటివి కానీ, ఎవరైతే గురుహారం ఎక్కువ తీసుకుంటారు అంటే శరీరానికి కష్టంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే అభిషందికర ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకుంటారు అంటే స్నిగ్ధత్వాన్ని పెంచి శరీరం లోపల ఛానల్స్ని బ్లాక్ చేసే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవటం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే వ్యాయామం అధికంగా చేస్తారు, ఎవరైతే కనీస వ్యాయామం లేకుండా నిశ్చలంగా అలానే కూర్చుంటారు, ఎవరైతే రాత్రులు ఎక్కువగా మేల్కొంటారు, ఎవరైతే యూరిన్ మోషన్ లాంటివి వచ్చినా కూడా వెళ్ళకుండా ఆపుకోవడం చేస్తారు, ఎవరైతే ఎక్కువ ఆలోచించి ఆలోచన చేస్తారో, అదేవిధంగా మానసిక ఆందోళన, ఒత్తిడి, ఈ పై కారణాల వలన అగ్ని అనేది దుష్టి చెంది ఆమం అనేది ఉత్పత్తి అవుతుంది. ఈ ఆమం అనేది ఒక టాక్సిక్ సబ్స్టెన్స్. ఈ ఆమ దోషం ఏదైతే ఉంటుందో ఇది ప్రకోపించిన దుష్టి చెందిన వాతంతో కలిసి బాడీ మొత్తం సర్క్యులేట్ అయ్యి చివరిగా కఫస్థానాలు అంటే జాయింట్స్లో సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఫలితంగా మనకి rheumatoid arthritis, ఈ ఆమవాతం ఏదైతే ఉంటుందో ఇది రావడం అనేది జరుగుతుంది. ఈ rheumatoid arthritis పేషెంట్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే ఇది ముఖ్యంగా చేతి కాలి వేళ్ళ యొక్క చిన్న కీళ్ళను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వ్రిస్ట్ జాయింట్ కానీ, ఈ ఎంసీపీ జాయింట్ కానీ, ఈ పిఐపి జాయింట్ కానీ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది ఈ rheumatoid arthritis పేషెంట్లో ముఖ్య లక్షణం. అంటే ఉదయం లేవగానే కీళ్ళన్నీ బిగి బిగుసుకొని పోయి నొప్పితో కూడి ఉంటాయి, ఏ పని చేయడానికి రాదు. స్లోగా ఒక గంట తర్వాత మన మూమెంట్స్ ఇస్తున్న కొద్దీ అంటే పని చేస్తున్న కొద్దీ ఆ స్టిఫ్నెస్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ఈ రు ఈ rheumatoid arthritis అనేది శరీరానికి ఇరువైపులా వస్తుంది. అంటే కుడి వ్రిస్ట్కి వస్తే ఎడం వ్రిస్ట్కి వస్తుంది, ఎడం వ్రిస్ట్కి వస్తే కుడి వ్రిస్ట్ వ్రిస్ట్కి వస్తుంది. అదేవిధంగా వాపు ఉంటుంది, అదేవిధంగా బాడీ పెయిన్స్ ఉంటాయి, ఫీవర్ ఉంటుంది, ఆకలి తగ్గుతుంది, వీక్నెస్ అనిపించడం, బాడీ అంతా హెవీగా అనిపించడం, దప్పిగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు ఈ rheumatoid arthritis గురైన పేషెంట్స్లో మనం చూస్తుంటాము. rheumatoid ఆర్థరైటిస్ని క్లినికల్ సిమ్టమ్తో పాటు కొన్ని రకాల రక్త పరీక్షల ద్వారా, వీటిలో ముఖ్యంగా C B P, C R P, R A factor, anti C C P మరియు ఎక్స్రే తదితర పరీక్షల ద్వారా దీనిని మనం నిర్ధారించడం అనేది జరుగుతుంది. కొంతమందిలో లక్షణాలు ఉంటాయి కానీ రిపోర్ట్స్లో మాత్రం కంప్లీట్ నార్మల్గా వస్తుంది, నెగిటివ్ వస్తుంది. వీరిని వీరిని మనం సీరో నెగిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కింద కన్సిడర్ చేసి ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ట్రీట్మెంట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే థెరపటిక్ ఫాస్టింగ్ థెరపీ అని, సుడేషన్ థెరపీ అని, హెపటైటిస్ స్టిమ్యులేటింగ్ థెరపీ అని, అదేవిధంగా డైజెషన్ థెరపీ అని, ఇంటర్నల్ ఓలియేషన్ థెరపీ అని, పర్గేషన్ థెరపీ అని, థెరపటిక్ ఎనిమా థెరపీ అని ఇలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఉదాహరణకు మనం లంఘన ట్రీట్మెంట్ బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదం ప్రకారం ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఆమాశయత్వ వ్యాధి అండ్ రసజ వికారం. So first line of treatment వచ్చేసి వచ్చేసి ఈ లంఘన ట్రీట్మెంట్. అదేవిధంగా ఈ లంఘన ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఫర్దర్గా ఆమ ప్రొడక్షన్ని అవ్వకుండా స్టాప్ చేస్తుంది. అట్ the same time ఉన్న ఆమాన్ని డైజెస్ట్ చేయడానికి ఈ లంఘన ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనము ఈ స్వేదన ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే హెవీనెస్ ఏదైతే ఉంటుందో, ఆ స్టిఫ్నెస్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడానికి ఈ సుడేషన్ థెరపీ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా డైజెషన్ థెరపీ కనుక చూసుకున్నట్లయితే దీంట్లో ముఖ్యంగా మనం bitter and pungent drugs use చేయడం అనేది జరుగుతుంది. ఈ బిట్టర్ డ్రగ్స్ అనేవి పిత్త పాచకంగా పనిచేస్తాయి, అదేవిధంగా ఆమ పాచకంగా పనిచేస్తాయి. అదేవిధంగా పంజెంట్ డ్రగ్స్ కనుక చూసుకున్నట్లయితే కఫ శామకంగా పనిచేస్తాయి. ఈ బిట్టర్ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో, ఈ పంజెంట్ డ్రగ్స్ ఏదైతే ఉంటాయో అవి దృష్టి అవి పక్వ దోషాలని శాఖల నుంచి కోష్టానికి తీసుకురావడానికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఆమ పాచనం ఆమ పాచనం చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మన విరేచన ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే ఈ అసలు ఈ ఆమ ప్రొడక్షన్ కావడానికి మెయిన్ రీజన్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ పిత్తస్థానం ఏదైతే పిత్తస్థానం మరి క్లేద కఫం మెయిన్ ఇన్వాల్వ్మెంట్. సో ఈ విరేచన ట్రీట్మెంట్ అనేది క్లేద కఫాన్ని పిత్తస్థానం నుంచి తొలగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ విరేచన ట్రీట్మెంట్ అనేది వాత అనులోమనానికి ఉపయోగపడుతుంది. యాక్చువల్గా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏమవుతుందంటే వాతం అనేది ఆపోజిట్ డైరెక్షన్లో మూమెంట్ వెళ్ళిపోతుంది. సో ఈ దాన్ని నార్మల్ స్థితికి తీసుకురావడానికి కూడా ఈ విరేచన ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మన వస్తి ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే దుష్టి చెందిన వాతాన్ని తగ్గించడానికి ఈ వస్తి ట్రీట్మెంట్ హెల్ప్ అవుతుంది. అదేవిధంగా శరీరానికి బలత్వాన్ని చేకూర్చడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ ట్రీట్మెంట్స్ అన్ని ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావడానికి మూల కారణమైన ఈ ఆమం ఏదైతే ఉంటుందో, ఈ వాతం ఏదైతే ఉంటుందో, కఫం ఏదైతే ఏదైతే ఉంటుందో వీటిని తగ్గించడానికి ఈ ట్రీట్మెంట్స్ అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. అదేవిధంగా ఈ ట్రీట్మెంట్తో పాటు మా దగ్గరికి వచ్చిన పేషెంట్కి డైట్ అనేది సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ని సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you thank you all.